వాడు ఎందుకు అడుగుతావు బావా ఊరికి అంటావు నువ్వు? కండవే తోడు కేరు నువ్వా?
చూడండి.
నువ్వు ఎండేసినా రా.
నా పేరు సూరిపాక వాసుదేవరావు మాదిగ, ఎంఆర్పిఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా వ్యవహరిస్తున్నాను. ఈనాటి ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్ ఆవిర్భవించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మా అధినాయకుడు అయినటువంటి మంద కృష్ణ మాదిగ గారు యాభై తొమ్మిది సంవత్సరాల జన్మదిన వేడుకలు జరుపుకోవడం వాడవాడలా జరుపుకోవడం జరుగుతుంది. ఎంఆర్పిఎస్ ఉద్యమం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడో తారీఖున ఆవిర్భవించి ఈనాటికి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్నది. ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది కుల సంఘంగా ఏర్పడినప్పటికీ ఈ సమాజంలో ఉన్నటువంటి అనేక అంశాల మీద పోరాడడం జరిగింది. వృద్ధులు, వితంతువులు పెన్షన్ పెంపు కోసం కానీ, వికలాంగులు పెన్షన్ పెంపు కోసం కానీ, ఆరోగ్యశ్రీ లాంటి పథకాన్ని ఆవిర్భవించడంలో కీలక పాత్ర పోషించినటువంటి ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈరోజు భారతదేశంలోనే ఎన్నో సంఘాలకి అతీతంగా సేవలందించినటువంటి మంద కృష్ణ మాదిగ గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు సత్యవేడు నియోజకవర్గం పక్షాన నుంచి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రా ఎటువంటి అంశాలనైనా ముందుకు తీసుకెళ్లడంలో కృష్ణమాదిగ గారి పక్షాన మేము ఎల్లవేళలా కలిసి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నా. జై భీమ్, జై మహాజన్, జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.
జై మంద.